కొన్ని రోజుల నుంచి ఫిష్ వెంకట్ గారు అయితే అనారోగ్యానికి గురవుతున్నారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. సో హాస్పిటల్లో అడ్మిట్ ఉన్నారు చాలా డేస్ నుంచి మనం చూసాము. అండ్ చాలా మంది హెల్ప్ కూడా చేయడం జరిగింది. సో నిన్న నైట్ 9 గంటలకు చందానగర్ పిఆర్కే హాస్పిటల్లో అయితే తను మృతి చెందారనమాట. సో రీజన్స్ ఏంటి అని అంటే కొంచెం ఊపిరి బ్రీతింగ్ ప్రాబ్లం అయింది అండ్ అలాగే జాండీస్ కూడా తలకెక్కేసాయి, అందువల్ల ఇలా జరిగింది అకస్మాత్తుగా అని చెప్పేసి అయితే అంటూ ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడైతే ఉన్నాము. అసలు ప్రాపర్గా ఏం జరిగింది ఏంటని అయితే తెలుసుకోవాల్సిన విషయం ఇంకా. సో ఇంకా ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం బ్యాక్గ్రౌండ్లో చూస్తే అందరూ ఒక్కొక్కరుగా వచ్చి అలా ఫ్యామిలీకి కొంచెం ధైర్యం ఇచ్చేసే వెళ్తూ ఉన్నారు. నిజంగా అసలు ఫిష్ వెంకట్ గారు ఒక రకంగా మనం చెప్పాలంటే ఇండస్ట్రీలో చాలా మంచి పేరు సంపాదించుకున్నారు. ఒక 25-30 సంవత్సరాల నుంచి అయితే తను ఇండస్ట్రీ ఫీల్డ్లో ఇందులో అయితే ఉన్నారు, యాక్టింగ్ చేస్తున్నారు. చాలా పెద్ద పెద్ద సినిమాలు, గబ్బర్ సింగ్ లాంటి పెద్ద పెద్ద సినిమాల్లో మంచి మంచి క్యారెక్టర్స్ చేసి తనకంటూ ఒక డిఫరెంట్ ఫేమ్ అయితే ఆకట్టుకున్నారు. సడన్ గా ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం.
ఓ లక్ష్మక్క, నా కొడుకు ఎక్కడ పోతుండో చూడక్క. మనం ఎంత కష్టపడి సాదుకున్నామో దాటుకుంటుండ్రక్క. ఓ లక్ష్మక్క.
ఉంది. కెమెరాలో ఉండిపోద్ది.
వాళ్ళకి అక్కడ తీసుకో చెల్లకి.
చూద్దాం.